వనిత పెళ్లికి ఎవరూ వెళ్ళటానికి వీల్లేదు. ఒకవేళ వెళ్ళారో మళ్ళీ ఈ గడప తొక్కడానికి వీల్లేదు చెప్తున్నాను.
అది కాదండి, ఒకవేళ పెళ్లిలో వనిత తల్లిదండ్రులు ఎవరని అడిగితే?
అడిగితే అడిగారు ఏమిటంట, ఈ విషయం నీకు అనవసరం, నువ్వు నోరు మూసుకోవచ్చు.
అక్క, నీకు పెళ్ళని నాకు తెలిసిందిలే. అమ్మా నాన్న ఎవరు రారట తెలుసా? వాళ్ళు రాకపోతేనే నీకు తోడుగా నేనున్నానుగా. అదేమో గానక్క, మన కుటుంబంలో ఎవరికి పెళ్లి జరిగినా గుళ్ళోనే జరగాలని ఆ దేవుడు రాసి పెట్టున్నాడే.
రే రంగా, నాకు అర్జెంట్ పనుంది, బయటకు వెళ్తున్నాను.
వస్తున్నానా?
ఈ ఇంట్లో మనుషులు ఎక్కడికి కదలటానికి వీల్లేదు, జాగ్రత్త.
అలాగనే.
లక్ష్మి,
వస్తున్నానమ్మా.
నేను అర్జెంట్ పని మీద బయటకు వెళ్తున్నాను, ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
రంగమ్మ, నేను అర్జెంటుగా బయటకు వెళ్తున్నాను, ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
అలాగేనమ్మా. లక్ష్మి, లక్ష్మి, అర్జెంటు పని మీద బయటికి వెళ్తున్నా, ఇల్లు జాగ్రత్తగా చూసుకో.
ఆగయ్యా, పెళ్లికేగా, నేను కూడా వస్తా.
రండి రండి.
నీ బెదిరింపులకు భయపడి నేను ఇక్కడికి రాలేదు. కన్న తండ్రి లేకుండా అమ్మాయి పెళ్లి జరగకూడదని వచ్చాను.
మరి ఇంట్లో
ఉన్నవాళ్ళు ఎవరో గడప దాటడానికి వీలేదని శాసించి మరీ వచ్చాను. ఇంకెవరో రారు.
ఇక్కడే ఉండి వచ్చే వాళ్ళందరినీ ఆహ్వానించండి.
అమ్మయ్యా, ఏదో విధంగా వచ్చేసాను. ఆయన ఎలాగూ రారు, నేను వస్తానన్నా ఒప్పుకోరు. ఆయనకి తెలియకుండా వచ్చేసాను. మీరెళ్ళి మీ పనులు చూసుకోండి, నేను వచ్చేవాళ్లే ఆహ్వానిస్తాను. రండి రండి, కూర్చోండి.
నమస్కారం అండి.
రండి రండి.
నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం.
నమస్కారం సార్.
నువ్వు వచ్చావు,
మీరెందుకు వచ్చారు?
నేను రావద్దని చెప్పాను.
వద్దని మీరే వచ్చారుగా.
ముహూర్తం దాటిపోతుంది, పెళ్లి కూతురు తీసుకురండి.
రండి. నువ్వు కూడా వచ్చావు అన్నమాట.
అవును బావా.
ఒరే గోపి, ఎట్టి పరిస్థితుల్లోనూ పది కొట్టేసరికల్లా మొదలెట్టేయాలి వ్యవహారం. సరిగ్గా పది, ఒక్క నిమిషం అటు ఇటు కాకూడదు. ఇంకో సంగతి, ఆ అమ్మాయి లోనకి అడుగు ఎట్టగానే ఈ రోజులో వెళ్ళి గట్టిగా కాగలించేసుకోకూడదు, గట్టి చేయాలి. నువ్వు మగాడివి,
అవును, నేను మగాణ్ణి.
పడతాయించుకో.
ఏమిటి తెగ సిగ్గుపడిపోతున్నారు? శోభనం మీకా నాకా?
ఇదిగో అమ్మాయి,
అబ్బా, చెప్పేదేదో కాస్త గట్టిగా చెప్పండి, ఏం అర్థం కావట్లేదు.
గట్టిగా అరవకు.
మీకంతా గోపి కొత్తేమో గానీ నాకు మాత్రం పాతే. వస్తాను.
ఏంటి ఇంకా రాలేదు? ఎంతసేపు ఇట్ట నిలబడాలబ్బా?
ఏమండి, పువ్వు వాసన చూడడమేనా? ఇక్కడ రావడమే లేదా?
ఎంతసేపు అయింది?
చాలా టైం అయింది, రండి రండి. అలా కూర్చోండి కూర్చోండి. ఏమైందండి?
పువ్వు గుచ్చుకుంది.
పొద్దున్న నుంచి తిండి లేదు, ఆకలేసి స్వీట్స్ అన్ని తినేస్తున్నాను. మీకేం కావాలో తీసుకోండి.
అక్కర్లేదు. పాలన్నీ తాగేస్తుంది. ఏదైనా మాట్లాడు వనిత.
ఏం మాట్లాడను?
ఏదో ఒకటి మాట్లాడు. పది నిమిషాలేగా. ఏ పూల గురించో, జాబీల గురించో, ప్రేమ గురించో.
ఆ మా బుజ్జి జ్ఞాపకం వచ్చింది. అసలు బుజ్జిని కూడా నాతో పాటు పంపించమన్నాను తెలుసా?
శుభమాన శోభన జరుగుతుంటే దూడ గురించి ఎందుకు?
మా బుజ్జి గురించి నీకేం తెలీదు. మా బుజ్జి మా ఇంట్లోనే పుట్టింది. ఆ చాముండేశ్వరి పెళ్లి కూడా మా ఇంట్లోనే జరిగింది. చాముండేశ్వరి ఎంత తెల్లగా ఉండేది తెలుసా? పెద్ద పెద్ద కళ్ళు, పూటకు రెండు లీటర్లు పాలిచ్చేది.
చాముండేశ్వరి అమ్మాయి కదా?
అమ్మాయే మా బుజ్జి వాళ్ళ అమ్మ. చాముండేశ్వరికి పొడుగాటి తోక, చక్కటి రెండు కొమ్ములు. ఆ చాముండేశ్వరి మూడు పేరు ఏంటో తెలుసా? గోపి. మహా పొగరబోతు. అవి రెండు ఎప్పుడు పోట్లాడుకునేవి. వాటిని విడదీయటానికి మా ప్రాణాలు పోయావనుకో. మా బుజ్జి పుట్టిన తర్వాత ఆ గొడవేం లేదు, మాకు బాగా కలిసి వచ్చింది.
అమ్మో, తెల్లారిపోయిందే.
ఏమా, నువ్వు ఒక్కదానివే ఇంటర్వ్యూకి పెడుతున్నావా?
ఒంటరిగా ఎలా వెళ్తుందండి? నేను ఒక ఉన్నానుగా, కొంగు పట్టుకుని కుక్క పిల్ల తోడెళ్ళటానికి. రేపు వనిత కలెక్టర్ అయిందనుకోండి, గవర్నమెంట్ ఉద్యోగం కోసం, కాలేజ్ అడ్మిషన్ కోసం అందరూ నా చుట్టూ తిరుగుతారు.
అమ్మో, మీ నాన్నగారి కారు వస్తుంది. నన్ను ఇక్కడ చూస్తే ఇంకేమైనా ఉందా?
అమ్మా, నా స్తంభం చాటును దాక్కు.
అమ్మో, ఇక్కడికే వస్తున్నారు. అయితే వెళ్ళి మీ అమ్మగారు ఇక్కడ లేరని చెప్పనా?
ముందు మీరు వెళ్ళండి. ఇక్కడే ఉండమ్మా, ఇక్కడే ఉండు.
రండి మావయ్య.
ఆవిడ గారు రమ్మని చెప్పలేదా? అయినా నేనేం మీ ఇంటికి రాలేదు.
అందుకే నేను పిలవలేదు.
ఇటు వెళ్తుంటే డ్రైవర్ చెప్పాడు మీరు ఇక్కడే ఉంటున్నారని.
Thanks డ్రైవర్కి. మీరు వెళ్ళాలనుకున్నా ఇంకా దారి లేదు. ఈ రూట్ ఇక్కడితో ఆఖరు. మీరు ఇక్కడికే వచ్చారని నాకు తెలుసు. మీ బెంకుమాని లోపలికి రండి. రండి నాన్న, రండి,
ఎలా ఉంటున్నారు? బాగా చూస్తున్నాడా? నా బిడ్డను పూలా పెంచానయ్యా.
అందుకే వాసన చూడటంతోనే సరిపోతుంది.
డబ్బేమైనా ఉందా? సేవ్ చేస్తున్నావా?
రెండు రోజులకి ఒకసారి చేస్తున్నాను.
రామచంద్ర, సేవ్ అంటే గడ్డం తీసుకుంటాం కదయ్యా, డబ్బేమైనా నిలవేస్తున్నావా అని.
ఓహో, ఆశవా?
లోపలికి రండి నాన్న.
ఇది కలెక్టర్ గారు మీకోసం ఏర్పాటు చేసిన ఇల్లు. నేను రాను.
మరమ్మా
ఎందుకు వస్తుంది? రాదు. అది నన్ను మించిన అభిమానవంతురాలు. ఈ ఇంటిని కలెక్టర్ గారు మీకోసం అద్దెకి తీసుకుంటే నేను మీకోసం ఈ ఇంటిని ఏకంగా కొనేశాను. అధికారంతో కోపగించిన కర్తవ్యాన్ని మాత్రం ఎప్పుడూ మర్చిపోను. నా ఆస్తిలో ఒక వంతు
ఇప్పుడు అర్థమైందా వనిత, మీ నాన్నగారు ఎంత మంచివారో? ఊరంతా ఆయన చెడ్డవారన్నా ఆయన మనసు మాత్రం.
అవును, నువ్విక్కడ?
నాన్న, మీ ప్రెస్టేజ్ ని కాసేపు కారులో పడేసి లోపలికి రండి. రండి రండి.
దీని తల్లి సిగ దరగ, ఒక్కగానొక్క కొడుకు, ఆస్తంతా వాడికే దక్కుతుందని నా కూతుర్ని నీ ఇంటి కోడల్ని చేస్తే నీ కూతుళ్ళ పేర రాస్తా. రాయ్, నా ఇష్టరూపం ఏంటో చూపిస్తావా?
ఈ గడియారం నా మొదటి రాత్రి పాడు చేసిందిరా. ఎంత చూసినా పడ్డారదే. అందుకనే వాడు నాలుగింటికి వెళ్ళి నేను మొదలెడతా.
అప్పుడు కానీ నీ పిల్లని నేను కుక్కలా చూడదు. ఆ రేయ్, నాలుగు గంటలకే వెళ్ళేవనుకో, నీ పిల్లానికి నువ్వు లోకు అయిపోతావు.
మరేం చేయాలి?
ఈ సైకిల్ తీసుకో, ఊరంతా తిరిగి రాత్రి పది గంటలకి ఇంటికి చేరు. అయ్యో నా మొగుడు ఇంకా రాలేదే, ఇంకా రాలేదే అని ఎదురు చూస్తుంది. అప్పుడు నువ్వు వెళ్ళి తలుపు తట్టు, తలుపు తెరవగానే
తెరవగానే
అసలు మీ ఉద్దేశం ఏమిటి? కట్టుకున్న పెళ్ళాం అనుకున్నారా, ఈ ఇంటి పర్మిషన్ అనుకున్నారా? మీ ఇష్టం వచ్చినట్టు ఊరంతా బలాదూరు తిరుగుతుంటే నేను మాత్రం ఎదురు చూస్తూ ఇంట్లో కాచు కూర్చోవాలి, అంతేనా?
అది కాదు, నేను పొలంలో ఎద్దుల్ని.
ఆ ఎద్దుకే కట్టకపోయారా తాళి? అయ్యో, కొత్తగా పెళ్ళైందే, ఇంట్లో ఒక్కరితే కూర్చుని ఉంటుంది అని ఆలోచన ఏమైనా ఉందా?
ఏమిటి రాను మరీ నోరు పెరిగిపోతుంది. నేనేమో ఇంట్లో నీలా బోల్కెళ్ళుకుంటూ పూలు అనుకుంటూ కూర్చోలేదు. కష్టపడి చెమటోడ్చి చెమటోడ్చి సంపాదిస్తున్నాను. నువ్వేమో తేరగా ఇంట్లో తిరిగి కూర్చుని కబుర్లు చెబుతున్నావు.
అయితే మాత్రం ఒక పెళ్ళం ఉంది, దాని అచ్చట ముచ్చట తీర్చాల్సిన అవసరం ఉందా లేదా?
ఆహాహాహా, అచ్చట ముచ్చట. మొగుడిని నేను తీర్చాలా, పెళ్ళాన్ని నువ్వు తీర్చాలా? అయినా మొగుడంటే ఏమనుకున్నావు? పది గంటలకు ముందు ఇంటికి వస్తే పని జరగదు.
అదేమిటి?
అదంతే.
ఒరే ఒరే, ఏమిటా యుద్ధం?
చూడు బామ్మ, కాపురానికి వచ్చి ఒక్కరోజు ఏందో లేదో పెత్తనం చెలాయిస్తుంది.
నోర్మీరా, నాకన్నీ తెలుసు. పాపం ఆడపిల్ల కన్నవారిని అందరినీ వదులుకొని నీకోసం ఆ అమ్మాయి ఇంటికొస్తే ఆడపిల్లని పట్టుకొని అడ్డమైన మాటలంటావా? నోరు మూసుకొని అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళు.
బామ్మ, పొద్దు నుంచి నేనేం తినలేదు.
మరేం పర్వాలేదు, రేపు తిందు గానీలే. ముందు ఆ పిల్ల సంగతి చూడు.
పళ్ళు రాలగొట్టేస్తా. కనిపించిన ప్రతివాడిని బావ అంటావేంటి?
మళ్ళీ వచ్చినారు, ఏదో పట్టుపోతుంది, ఒక కనీసించు, జాగ్రత్త.
పచ్చ రిబ్బన్లు రెండు మీటర్లు, ఎర్ర రిబ్బన్లు రెండు మీటర్లు. నేను రిబ్బన్లు కొనుక్కొస్తాను పో. ఎరా, అది నా పెళ్ళం లాంటిది, దాన్ని చేపట్టుకుంటావేంటి? కళ్ళు పొడిచే.
మళ్ళీ మొదలెట్టావు షాపులు అమ్మడి తిరగటం. నిన్ను కొంపలో పెట్టి మూసేస్తే కానీ లాభం లేదు.
ఎందుకు చేపట్టుకుని లాగుతావు? పిలిస్తే నేనే రానా బావా?
పళ్ళు రాలగొడతాను బావకి అంటే నోరు మూసుకోవాలి. బావంట బావ, నోరు మూసుకుపోయాను.
పద పోదాం.
చెయ్యి తీరా, పళ్ళు రాలిపోతాయి.
నువ్వేనా నువ్వేనా ఇలా మాట్లాడేది? అమ్మయ్యా, ఆ ఏడు కొండలో దయవల్ల నీ బుద్ధి మారిపోయింది అనమాట. నా పెళ్ళం అంటే ఇలాగే ఇలాగే ఉండాలి.
పెళ్ళావా?
ఆ ఈ సంతోష సమయంలో నీకేం కావాలో కొనేసుకో, నీ డబ్బులు ఇచ్చేస్తా.
కొనుక్కోనా?
నువ్వు కొనేసుకో, నీ డబ్బులు పెట్టుకొస్తా.
ఏమయ్యా అంగట్లన్నీ?
ఏమే ఇప్పుడు లోపలేసానో లేదో అప్పుడే బయటకు వచ్చావా? ఏమి స్పీడ్ అయిపోయిందే లోకం. పట పట పట. అమ్మా అమ్మా, ఆడ పోలీసుని కాపలా పెట్టాలి, లాభం లేదు ఇంకా.
అబ్బా, నువ్వు నాలాగున్నావు? లేదు, నాలాగే నువ్వు ఉన్నావు. దొంగతనం చేయటం నాకు అలవాటు, కానీ నా రూపాన్ని నువ్వే దొంగిలించావు. ఆ రోడ్డు మీద తిరుగుతుంటే నిన్ను మా ఆయన చూసి నన్ను తిట్టారనమాట. ఉంది ఆయన పని చెప్తాను, నేను చెప్పినట్టు వింటావా?
మర్యాదగా నా మరదలు వదిలి.
ఎంత ధైర్యం రా నీకు! తొమ్మిది లెక్క పెట్టే లోపల ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నేనేం చేస్తాను నాకే తెలియదు. వెళ్ళిపో.
లోపల ఉన్నది నేను పెళ్లి చేసుకోవాల్సిన పిల్ల.
నేను పెళ్లి చేసుకున్న పిల్ల, ఓల్డ్ స్టాక్ కదా అని రిపేట్ ఇస్తానుకున్నావా?
ఇలా నువ్విచ్చేదేంటి? నేను పిలుస్తాను, అది వస్తుంది చూడు. అప్పలమ్మా, అప్పలమ్మా, అప్పలమ్మా.
అంబా అంబా అంబా,
బయటకు ఒళ్ళం పెట్టి పిలిస్తే ఎలా వస్తుంది నా అప్పలమ్మా?
ఇదేంటి ఇద్దరు వచ్చారు?
ఇద్దరు ఒకేలా ఉన్నారు.
ఓహో, ఒకే పోలికలతో ఇద్దరున్నారన్నమాట. ఒరేయ్ తలుపులు, ఇన్నాళ్ళు నా పెళ్ళాం నీతో ఏదేదో అనుకుని చాలా సుఖపడ్డాను రా నేను. నా భార్య పతివ్రతే.
ఇంతకీ నేను చేసుకోబోయేది ఎవరిని?
అవును, నేను చేసుకున్నది ఎవరిని?
అప్పలమ్మా, లాడ్జికి పోదామా?
పోదాం బావా.
రే, ఇందులో నా పెళ్ళాం ఎవరో నీ పెళ్ళాం ఎవరో తెలుసుకోవడం చాలా కష్టంగానే పద, మన దారిని మనం పోదాం. ఇది నా వైఫ్.
అప్పలమ్మా,
నీ దొంగ బుద్ధి నేను గుర్తుపట్టడానికి ఉపయోగపడింది.
నీ బావ అనడం ఆవిడికి నేర్పించేసావా? ఆవిడ దొంగ బుద్ధి మాత్రం నేర్చుకోకు.
సరే బావా.